హలో అండి, నమస్తే అందరికీ. ఇది ఈవినింగ్ టైంలో నేను మా అపార్ట్మెంట్ నుంచి షూట్ చేసిందండి. ఈవినింగ్ చాలా బాగుందన్నమాట క్లైమేట్. అండ్ వేద్ కూడా టెన్నిస్కి వెళ్ళాడు ఆ టైంకి. వాడు వెళ్తున్నాడని బయటికి చూడడానికి వచ్చా. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందని ఒక చిన్న క్లిప్పింగ్ తీశాను. అండ్ ఇక్కడ ఆ రోజు పువ్వు పూసిందండి. నేను మార్నింగ్ కొయ్యలేదు, అలాగే ఉంచేసాను అనమాట. దాన్ని అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉన్నా. మన ఇంట్లో పెంచుకునేవి పువ్వులు అలా పూస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఒక్కొక్కసారి ఎక్కువ పూసినప్పుడు, అంటే రెండు అలా పూసినప్పుడు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాను. ఆ రోజు పూజ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను చూపించేది నేను ముగ్గు అండి. ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం వేయడం. కాకపోతే ఇప్పుడు ప్లేస్ లేదు, ముగ్గులు వేయడం చుక్కలు పెట్టడం కూడా మర్చిపోయాను. ఇంకా ఇంట్లోనే ఇలా వేస్తూ ఉంటా. ఇవి దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు ఉంటాయి కదండి, మనం చాలా పువ్వులు అలా వేస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఈసారి మాత్రం వీటితో ఒకటి ట్రై చేయాలి అని అనుకుంటున్నా. సో వీటన్నిటిని నేను పోగు చేసి ఒక వారం రోజులు పువ్వులు ఇవన్నీ వాటన్నిటిని ఇలా విడతీసి ఎండబెడుతున్నా అనమాట. ఎండబెట్టడం కోసం పువ్వులన్నిటినీ ఈ విధంగా విడదీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇందులో కాడలు ఇవన్నీ కూడా ఏం తీసేయక్కర్లేదండి, అన్నిటినీ కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు. వీటితో చాలామంది ఈ పువ్వుల్ని యూజ్ చేసి ధూప్ స్టిక్స్ లాగా చేస్తున్నారు. సో నేను అలా కాకుండా ఇంకొకటి ట్రై చేయబోతున్నాను. ఇది మొక్కలకి ఉపయోగపడేదే. సో నేను మీకు అంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, కొన్ని కొన్ని ఇంట్లో ఉండే హోమ్ మేడ్ ట్రిప్స్ ట్రై చేస్తున్నానని, అలా ట్రై చేస్తున్నా. అండ్ నేను ఇది ఆ రోజు చూస్తున్న సిరీస్ అనమాట. ఒక హిందీ సిరీసే, కానీ నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇంక ఇక్కడ నేను పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇల్లు కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా సంక్రాంతి కంటే ముందు, అంటే క్లీనింగ్ ఇల్లు దులుపుకోవడం కన్నా ముందు చేసిన పనులు కొన్ని కొన్ని. ఇక్కడ నేను చిన్న దేవుడి కింద మాకు కింద కొంచెం ఖాళీ ఉంటుందండి, అక్కడ నేను ఇలా డెకరేట్ చేసుకుంటా. ఒక చిన్న గ్లాస్ బౌల్ తీసుకుని అందులో కొన్ని రాళ్ళు వేసి అందులో ఒక దేవుడి బొమ్మ పెడతారనమాట. అది బుద్ధుడిది కొన్ని రోజులు పెట్టాను, కొన్ని రోజులు ఈసారి కృష్ణుడిది మార్చా అనమాట. ఇలా మార్చి కొన్ని వాటర్ మంచినీళ్ళు పోసి అలా ఉంచితే 10 డేస్ అయినా కూడా నీట్గా ఉంటాయి. మనం అప్పుడప్పుడు నీళ్ళని చేంజ్ చేసుకుంటూ ఉంటే అది నీట్గా అనిపిస్తుందండి. అదొకటి సరిపోతుంది అనమాట. ఇదైతే ఒక ఫ్లవర్ వాజ్ లాగా పెట్టానండి. ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి డీమార్ట్లో దొరుకుతాయి. చాలామంది డీమార్ట్ వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఇది.
కిడ్డీ బ్యాంక్ అనమాట. అందులో ఉన్నది. ఇందులో ఒక డిఫెక్ట్ ఏంటంటే కిడ్డీ బ్యాంక్లో డబ్బులు వేసుకోవడానికే తప్ప అది మళ్ళీ తీయడానికి ఏం ఆప్షన్ ఇవ్వలేదు. సో నేనేం చేశానంటే పైదంతా కట్ చేశాను, కానీ దాన్ని పడేయడం ఇష్టం లేక అది బాగుందని దాన్ని ఒక ప్లాంట్, మనీ ప్లాంట్ పెట్టడానికి కింద బేస్గా వాడాను. సో అది డైనింగ్ టేబుల్ మీద పెడితే కొంచెం లైటింగ్ కూడా వస్తుంది, గాలి వస్తుంది. సో దానివల్ల మొక్క కూడా బాగుంటుంది, ఒక హైట్లో ఉన్నట్టు ఉంటుందని అలా అరేంజ్ చేసుకున్నా. ఇట్లాంటి చిన్న చిన్న చేంజెస్ బాగుంటాయి అనిపిస్తుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ నేను పండుమిరపకాయలు పచ్చడి పెడుతున్నానండి. పండుమిరపకాయలు టొమాటో పచ్చడి నేను చాలా కష్టం అనుకుని ఇంతకాలం చేయలేదు. ఒకసారి ట్రై చేశా కానీ నాకు అంత నిలవ ఉండలేదు. కానీ ఈసారి చాలా జాగ్రత్తగా చేశాను, అదే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది నేను టొమాటో పండుమిరపకాయలు ఈ రెండు కలిపి పచ్చడిని పెడుతున్నానండి. అరకిలో పండుమిరపకాయలు తీసుకుంటే 1 కిలో టమాటాలు తీసుకోవాలి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంతకాలమైనా నిలువ ఉంటుందండి, కానీ బయట ఉంటే మాత్రం ఎక్కువ కాలం ఉండదు. ఎప్పటికప్పుడు చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. బయట మాత్రం ఎక్కువ కాలం నిలువ ఉండదు. నిలువ ఉంచుకునే పచ్చడిని చేసే ప్రాసెస్ వేరేగా ఉంటుందండి. ఆ ప్రాసెస్ని నేను మీకు ఎప్పుడైనా కుదిరితే చూపిస్తాను, ఎందుకంటే మాకు ఎండ తక్కువ వస్తుంది. సో ఆ ప్రాసెస్ చేసుకోవడానికి కూడా కొంచెం కష్టమే. ఇక్కడైతే నేను ఇన్స్టెంట్గా చేసుకునేదే ఈ పచ్చడి. దీనికి టమాటాలని పండుమిరపకాయలని ముందు రోజే బాగా కడుక్కుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని అందులో ఆరబెట్టుకోవాలండి. పైనున్న తడిని మొత్తం తీసేసి ఆ క్లాత్తో ఆరబెట్టేసుకోవాలి మార్నింగ్ దాకా. ఆ నైట్ ఈ చల్లగాలికైతే తొందరగానే ఆరిపోతాయండి, పర్వాలేదు. మార్నింగ్ చేసుకుని ఈవినింగ్ అయినా పచ్చడిని స్టార్ట్ చేసుకోవచ్చు. అందులో అయితే ఏ తడి ఉండకుండా అయితే చూసుకోవాలి. నేను వాటన్నిటిని కడిగేసి ఆరబెట్టిన తర్వాత కొంచెం కిచెన్లో కొన్ని షెల్ఫ్లు క్లీన్ చేయాల్సినవి ఉన్నాయి, అవి చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సంక్రాంతి క్లీనింగ్ స్టార్ట్ చేసేసాం కదండి, దానివల్ల ఏమో బాగా జలుబు చేసింది అండ్ క్లైమేట్ కూడా బాగా చేంజ్ అయింది. ఈ జలుబు వల్లే నా వాయిస్ బాగా డ్రౌజీగా అలా అనిపిస్తుంది అనమాట. సో నా ఫీలింగ్ కూడా అలాగే ఉందండి. ఈ జలుబు కోసం ట్యాబ్లెట్స్ వేసుకుంటే అది బాగా డ్రౌజీగా అనిపిస్తుంది, అందుకనే నైట్ టైం ఒక్కటే వేసుకుంటున్నా. అయినప్పటికీ డే అంతా కూడా అలాగే ఉంది. కానీ మనం చేసే పనులు అయితే ఎక్కడా ఆపడానికి లేదు కదా. అందులోనూ హాలిడేస్ వచ్చాయంటే ఇంకా పిల్లలతో అస్సలు టైం సరిపోదు మనకి. లేజీగా ఉంటాయి అన్ని పనులు. వాళ్ళ కోసం మనం చేసే పని ఏమి ఉండదు, కానీ లేజీగా చేస్తాం అన్ని పనులు, లేటుగా లేవడం, లేటుగా చేయడం అని. ఈలోపు పండగ వచ్చేస్తుంది కూడా, అందుకనే కొంచెం ఆ టైంలోనే క్లీనింగ్ కూడా చేసేసుకుంటున్నా. చిన్న చిన్న పనులు చేసుకోవాల్సినవి అన్నీ కూడా ఒకే రోజు చేయనండి నేను పనులన్నీ. క్లీనింగ్ అయినా ఏదైనా సరే షెల్ఫ్లు కూడా ఒక్కొక్క రూము ఒక్కొక్క రోజు తుడుచుకుంటా. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నేను వెన్స్డే అయితే దులపాలని అనుకుంటున్నాను ఇల్లు. సో వెన్స్డే టైంకి నేను మొత్తం షెల్ఫ్లన్నీ క్లీన్ చేసేసుకోవాలనేది నేను పెట్టుకున్నా. దీనికి ఒక 1 వీక్ టైం తీసుకుంటాను నేను, నిదానంగా చేసుకుంటా. ఎందుకంటే డీక్లటర్ చేయాల్సినవి కూడా చాలా ఉంటాయి. కిచెన్ అయితే మెయిన్గా చాలా చాలా ఉంటాయి. చిన్న చిన్న వస్తువులు ఏది కనిపించినా ఇది నెక్స్ట్ టైంకి ఉపయోగపడుతుంది కదా అని అలా స్టోర్ చేస్తూ ఉంటాం. వాటన్నిటిని తీసుకోవాలి, ఆ తర్వాత కొన్ని సర్దుకోవాలి. కొన్ని అయితే ఎన్ని తీసినా యాజ్ it is మళ్ళీ వాటిని అక్కడే పెట్టేస్తాం అనమాట. ఎన్నిసార్లు అనుకున్నా అలా నాకు చాలాసార్లు జరిగింది. ఈసారి డీక్లటర్ చేయాలి అనే పూనుకున్నానండి. చూపిస్తాను మీకు తర్వాత వీడియోస్లో కూడా ఎన్ని తీసేసాను అనేది. అండ్ నేను అక్కడ కొంచెం అవన్నీ తీసేసి సర్దుకున్న తర్వాత నేను ఆ రోజు అంతా కూడా ఆరిపోయాయి బాగా. ఇది next day morning. Next day morning నేను మళ్ళీ వాటన్నింటినీ బాగా తుడుచుకుని, కింద చూసారా మీకు తడి కనిపిస్తుంది, ఇంకా తడి ఉంటుందన్నమాట వాటి కింద. సో వాటన్నింటినీ తీసి మళ్ళీ కొంచెం అటు ఇటు జరుపుకుంటూ ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిపోయిన తర్వాత వాటన్నింటినీ బాగా తుడుచుకుని తొడుములు కూడా తీసేసి పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసేటప్పుడు కూడా చేతులకి ఏమాత్రం తడి ఉండకూడదండి, తడి లేకుండానే చేసుకోండి ఈ పనులన్నీ. మిరపకాయలతో కాబట్టి మరీ చిన్నగా కట్ చేయొద్దు, 2 ముక్కలు చేసుకుంటే చేతితో సరిపోతుంది. ఇప్పుడు వాటన్నింటినీ కొంచెం కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయి తీసుకుని అందులో కొద్దిగా నూనె వేసుకోండి. ఒక స్పూన్, 1.5 స్పూన్ అయినా సరిపోతుందండి, పెద్దగా నూనె కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అందులో వేసేసుకోవాలి. ఈ పండు మిరపకాయలని నేను చేత్తోనే కట్ చేశానండి, జస్ట్ నార్మల్గా విరిచేసాను అంతే, అది చాలు. కానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆ గింజలన్నీ ఎగురుతూ ఉంటాయన్నమాట, కళ్ళలో పడితే చాలా ఇబ్బంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పక్కకు పెట్టేసుకోండి. వాటన్నింటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలు, వాటి కలర్ కానీ అవి కానీ ఏమాత్రం చేంజ్ అవ్వక్కర్లేదు, హీట్ తగిలితే చాలు. టైం కూడా పెట్టుకోండి, 2 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ ఒక స్పూన్ నూనె వేసుకోండి. అందులోనే కట్ చేసిన టమాటా ముక్కలన్నీ వేసి మగ్గించండి. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత అందులోనే మనం తీసుకున్న క్వాంటిటీకి 1 కిలో టమాటాలకి అలాగే అరకిలో పండు మిరపకాయలకి 100 గ్రాములు సరిపోతుందండి చింతపండు. కరెక్ట్గా 100 గ్రాములు తీసుకోండి, సరిపోతుంది ఆ పులుపు. ఇంకా కొంచెం కావాలనుకుంటే మీరు పులుపు తింటారనుకుంటే ఇంకో కొద్దిగా వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వద్దు. అలా మగ్గించండి వాటిని అలాగే ఉంచేసి. ఈలోపు ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో 3 స్పూన్ల ఆవాలు, 1.5 స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఇంతవరకే వేసుకుని దోరగా వేయించండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, చాలా దోరగా వేపిస్తే సరిపోతుంది. ఇవి చాలా తొందరగా కలర్ మారుతాయి. సో 2 నిమిషాల్లో కలర్ చేంజ్ అయిపోతే వెంటనే దించేసుకోండి. స్టీల్ కళాయిలో మనం వండేటప్పుడు ఎప్పుడైనా అది హీట్ తొందరగా తీసుకుంటుంది కాబట్టి ఎక్కువసేపు కుక్ చేయాల్సిన పని ఉండదు. ఇప్పుడు టమాటాలు చూడండి, ఈ విధంగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనకి చింతపండులో కొంచెం చెత్త అనేది బయటకు వస్తుంది. కొన్నేమో పీసుల్లాగా వస్తాయి, కొన్నేమో చింతపండు పైన పెచ్చులు ఉంటాయి కదా, అవి కూడా వస్తాయి. వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ టమాటా గుజ్జునంతా బాగా చల్లారేంత వరకు పెట్టుకుని ఈలోపు తాలింపు వేసేసుకుందామండి. స్టీల్ ప్యాన్ తీసుకుని అందులో నూనె వేసుకుని ఆ నూనె కొంచెం వేడైన తర్వాత అందులో పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకుని కొంచెం చిటుపట అన్న తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి. మెంతులు చాలా తక్కువ వేసుకోవాలండి. మెంతులు వేసుకున్న తర్వాత అందులో కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వెల్లుల్లిపాయలు రెబ్బలు ఇలా విడతీసి, అంటే పైనదంతా తీసేసి ఇలా రెబ్బలు వేసుకోండి. ఒక 20 దాకా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పచ్చళ్ళలో కలిపిన తర్వాత. నాకు ఇలా కన్నా కూడా దంచి వేసుకుంటే చాలా నచ్చిందండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. అలా కూడా ట్రై చేయండి, అది ఇంకా బాగుంటుంది. తర్వాత కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్, వెల్లుల్లి ఇదంతా హీట్ అయిపోయి ఉంటుంది కాబట్టి మాడిపోద్ది తొందరగా. అండ్ ఇక్కడ ఇందాక మనం వేడి చేసుకున్నది పౌడర్ చేసి పెట్టుకున్నాము, ఇందాక వేపుకున్న వాటిని. ఈ పౌడర్ను ఓ పక్కన పెట్టేసుకుని అందులోనే ఒక 20 దాకా పొట్టు తీయని వెల్లుల్లి వేసేసుకోండి. 20 నుంచి 30 దాకా తీసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. వెల్లుల్లి ఎంత ఉంటే అంత మంచిది. అండ్ పచ్చడికి కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవి తీసుకున్న తర్వాత దీంట్లోనే మన పచ్చడికి ఒక చిన్న గ్లాస్ కొలత పెట్టుకోండి. కారం ఎంత తీసుకుంటామో, ఒక గ్లాస్ కారం తీసుకున్నారనుకోండి, దానికి ముప్పావు గ్లాసు ఉప్పు తీసుకోండి. ఆ ముప్పావు గ్లాసులో కూడా మొత్తం ఉప్పు ఒకేసారి వేసుకోవద్దు, మధ్యలో రుచి చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. లాస్ట్లో కొంచెం ఉంచేసుకోండి. ఉప్పు ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్రాండ్ అంటే కొంచెం ఎక్కువ ఉప్పుగా తెలుస్తుంది, కొంచెమేమో కొన్ని కొన్ని బ్రాండ్స్ ఏమో కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. అందుకే మనం ఉప్పు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. నేనైతే టాటా సాల్ట్ తీసుకున్నానండి, అందుకే కొంచెం తక్కువ వేసుకున్నా. ఇప్పుడు వాటన్నింటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం పక్కన చల్లార్చి పెట్టుకున్నాం కదా పండుమిరపకాయలు, వాటిలో సగం వేసేసుకుని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా అసలు గ్రైండ్ చేయొద్దండి, కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోండి.
అది కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలినవి కూడా వేసేసి గ్రైండ్ చేసుకోండి. వీటన్నింటిని పక్కన పెట్టాల్సిన అవసరం లేదండి, అందులోనే వేసి తిప్పేసేయండి. కచ్చాపచ్చాగా అంటే మరీ పలుకులుగా ఉంచొద్దు, అలా అని మరీ మెత్తగా చేయొద్దు. ఈ విధంగా చేసుకుని గట్టిగా ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే జార్లో మనం ఇందాక టమాటాలను కూడా మగ్గించి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసేయండి. ఇలా చెత్త ఏదైనా కనిపిస్తే చింతపండులో ఆబ్వియస్గా ఉంటుంది, ఎంత నీటిదైనా. అలాంటిది వస్తే పీసులు వస్తే మాత్రం తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటా గుజ్జును కూడా ఇలా గ్రైండ్ చేసుకున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని హాఫ్ తీసి వేరే జార్లో కానీ వేరే గిన్నెలో కానీ వేసేసుకోండి. సగం తీసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పండుమిరపకాయలు పేస్ట్, ఆ పేస్ట్ వేసేయండి ఇందులో. ఇలా అయితే మనం మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ వెంటనే రెండింటిని గ్రైండ్ చేయక్కర్లేదు, అలానే రెండింటిని కలిపి మనం మిక్స్ చేసుకోకర్లేదు. ఇలా మిక్సీలోనే ఒకసారి మొత్తం అంతా కలిపేసినట్టుగా రెండింటిని మిక్స్ చేసేసుకోవడమే. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఒక్కసారి మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇలా కలుపుకుని టేస్ట్ చూడండి. ఉప్పు సరిపోయిందా లేదా, పులుపు సరిపోయిందా లేదా చూడండి. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోలేదన్నమాట, అందుకే ఇంకొంచెం ఉప్పు కూడా వేసేసాను అందులోనే. ఈ ఉప్పు అంతా పట్టేసింది నాకు. ఇప్పుడు మీకు కొంచెం చూపించాను కదా వేసినట్టు, మళ్ళీ మిగిలింది కూడా వేసేసి కలిపేశాను. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇందాక తాలింపు వేసుకున్నాం కదండి, ఆ తాలింపు బాగా చల్లారిన తర్వాతే ఇందులో కలుపుకోవాలన్నమాట. నేను ఇలా చేసి పక్కన పెట్టుకున్న దాన్ని ఆ తాలింపు తర్వాత వేసి కలిపేశాను. తాలింపు ఈలోపు మనం ముందే వేసి పక్కన పెట్టాం కాబట్టి బాగా చల్లారిందండి, అందుకే ఇప్పుడు వేసేసి వెంటనే కలిపేస్తున్నా. లేదు మీరు పచ్చడి చేశాక తాలింపు వేశారనుకోండి, అప్పుడు తాలింపు చల్లారాకే కలపండి, లేదంటే చేదొస్తుంది. అసలు ఇది కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయండి. పండుమిరపకాయల ఫ్లేవరే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అందులో మనం వెల్లుల్లిపాయలు కలిపిన తర్వాత ఇంకా ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా రోజంతా అదే తింటూ ఉంటాం మనం. కాకపోతే మాకు చాలా భయం వేసి తినలేదండి. పండుమిరపకాయలు బాగా వేడి చేస్తుంది, ఎందుకంటే ఉట్టి మిరపకాయలే అందులో, కాకపోతే టమాటా వేసాం కాబట్టి మేము రెగ్యులర్గా తినడానికి ఉందన్నమాట. టమాటాలు కూడా వేయకుండా చేసుకునే పచ్చళ్ళు ఉంటాయి.
అవైతే ఇంకా వేడి చేసేస్తాయి అన్నమాట. అందుకే మా ఇంట్లో పచ్చళ్ళు కూడా తక్కువగానే ఉంటాయండి, రోటి పచ్చళ్ళు మాత్రమే ఎక్కువ ఉంటాయి. ఇంక ఇలా అయితే పచ్చడి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కొబ్బరిని నూనె పట్టించడం కోసమని నేను తీస్తున్నానండి. పచ్చి కొబ్బరినే ఎండలో పెట్టాలన్నమాట. పైకి వెళ్ళి ఎండలో పెట్టించేస్తాను వేడి చేత. సో పొద్దున్నే వాడి చేత పెట్టిద్దామని ఈవినింగే నేను ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకున్నా. మొన్న కార్తీక మాసంలో చాలా కొబ్బరి చిప్పలు వచ్చాయన్నమాట. గుడికి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కదా, దానివల్ల చాలా వచ్చాయి. వాటన్నింటినీ తీసి పెట్టా. అండ్ ఈ కొబ్బరి చిప్పలు కూడా పడేయకుండా ఏం చేయాలో నేను మీకు చూపిస్తానండి తర్వాత. అండ్ తర్వాత ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఇది వన్ డే మొత్తం ఎండిపోయిన తర్వాత మళ్ళీ నేను పైన ఎండలో పెట్టొచ్చాను. తీసుకుని వచ్చిన తర్వాత దాంట్లో నేను ఈ టీ పౌడర్ ఎక్స్పైర్ అయిపోయిందండి. గ్రీన్ టీ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్స్ ఎక్స్పైర్ అయిపోయాయి. సో నేను ఆ పౌడర్ని ఇందులో కలుపుతున్నాను. ఇదేంటంటే మొక్కలకి ఎరువుగా వాడుకోవచ్చండి. ఇవి బాగా గ్రో అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తాయట. సో నేను వాటిని ఏం చేస్తున్నానంటే ఆ టీ బ్యాగ్స్ని కూడా చింపేసి ఇందులో వేసేస్తున్నా. అంతకుముందు నాకు ఇది ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. పువ్వులు ఏంటంటే మాకు పక్కనే కాలువ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా అందులో వేసేస్తాము, ఎవరు తొక్కకుండా. ఈ టీ బ్యాగ్స్ మాత్రం నేను చాలా పడేశాను. తెచ్చుకునే వాళ్ళం రెగ్యులర్గా తాగాలని, కానీ కాఫీ టీ వీటిని నార్మల్గా తాగడం వల్ల గ్రీన్ టీకి ఎక్కువ టైం ఇవ్వలేకపోయాం. అంటే గ్రీన్ టీ తాగే టైం మాకు ఉండేది కాదనమాట, మిస్ అయిపోతూ ఉండేది. సో అవి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. ఈసారి మాత్రం కొంచెం వాటిని జాగ్రత్తగా వాడాలని నెట్లో అన్నిట్లో చెక్ చేసి నేను ఇది ట్రై చేస్తున్నాను. అయితే వీటిలో మనం పౌడర్ అంతా కలిపేసిన తర్వాత వీటిని మళ్ళీ నేను ఎండబెట్టడానికని పైన పెట్టేసి వచ్చానండి.
ఈ విధంగా అయితే ఆ రోజు నేను సక్సెస్ఫుల్గా పచ్చడిని అయితే పెట్టాను. అంతకు ముందు కూడా ట్రై చేశాను కానీ అది నిలవ ఉండలేదన్నమాట. అది డైరెక్ట్గా పచ్చివే టమాటాలు పండుమిరపకాయలు కలిపి గ్రైండ్ చేసేసి పెట్టేసుకోవడమే. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. కాకపోతే ఈసారి ఏంటంటే నేను ఫుల్ తాలింపు వేసేసి స్టోర్ చేసేసుకున్నాను. పువ్వుల్ని చూస్తే ఆగదండి, వాటిని ఫొటోస్ వీడియోస్ తీస్తూనే ఉంటాను. అండ్ ఇదైతే నేను కిచెన్ క్లీన్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో ఎలా క్లీన్ చేశాను, ఎలా సర్దాను అనేది మీకు క్లిప్పింగ్ చూపిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.